హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా పెద్దబాబు బర్త్డే రోజు వ్లాగ్ అండి షేర్ చేయబోతున్నాను. ఆ రోజు అయితే మార్నింగే టెంపుల్కి వెళ్ళారని చెప్పాను కదా. అసలు వానికి ట్రాన్సిల్స్ అయ్యి హాస్టల్ నుండి వచ్చిండా, బర్త్డే చేసుకోవడానికి వచ్చిండా తెలియదు, కానీ మేమైతే బర్త్డేకి మేమే వెళ్దాం అనుకున్నాం. కానీ ట్రాన్సిల్స్ అయ్యి ఇంటికి వచ్చిండు. అప్పుడైతే హాస్పిటల్ తీసుకెళ్ళి ట్యాబ్లెట్స్ వాడినాం. మళ్ళీ ఇక బర్త్డే అయిపోయిన తర్వాత హాస్టల్లో వదిలిపెడదాంలే అనుకున్నాము. ఇప్పుడైతే మార్నింగ్ శివాలయంకి వెళ్ళారు. ఆ రోజు సోమవారం కాబట్టి శివాలయంకి అయితే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. నేను ఇంట్లో దేవుడికైతే దండం పెట్టుకున్నాను. ఓకే అండి, ఆ రోజు శివానికి అభిషేకం కూడా చేయమని చెప్పాను, చేశారు. హస్బెండ్ అయితే ఇద్దరిని తీసుకొని టెంపుల్కి వెళ్ళారు. Jaswanth, many more happy returns of the day బేటా. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని మమ్మీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. వన్ పేరు మీద అయితే అర్చన చేయించాము, అభిషేకం కూడా చేశారు. మా చోటు అయితే దేంట్లో నేను ముందు నేను ముందు అని ఉంటాడు. ఆ రోజు ఈ భారీ వర్షాల వల్ల పిల్లలకి స్కూల్ కూడా లేదు. మా చోటుకైతే ఫుల్ హ్యాపీ, అందుకే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అన్నయ్యతో నేను కూడా అభిషేకం చేస్తా మమ్మీ అంటే చెయ్యని చెప్పాడు వాళ్ళ డాడీ. ఓకే అండి, వీడియో చూస్తుండండి. మీరు కూడా మా బాబుని విష్ చేయండి. మా బాబుకి అందరి ఆశీర్వాదం ఉండాలి, మీ తోడు ఎప్పుడు ఉండాలి మాకు అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆ దేవుడు మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చూడండి, మా ఇంటి దగ్గరలోనే ఎప్పుడు వెళ్తూ ఉంటాను. ఇక్కడ కుంకుమేశ్వర ఆలయం అని ఉంటుంది. టెంకాయ కూడా కొట్టాడు. ఇంటికి వచ్చేసరికి నేనైతే దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఈవినింగ్ మాకు తగ్గట్టు చిన్నగా కేక్ కటింగ్ అయితే ఉంటుంది. ఈ డ్రెస్ కూడా తీసుకోలేదంటే టెంపుల్కి పోయి వచ్చేసి టిఫిన్ చేశాక డ్రెస్కి వెళ్తారు. మేమైతే ఎప్పుడు ఇలానే మా పిల్లలు ఇద్దరిది మాకున్నంతలో సింపుల్గా టెంపుల్కి వెళ్ళి ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చేసిన తర్వాత ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ ఉంటుంది. ఇంటి దగ్గర ఎవరో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి కేక్ కటింగ్ అయితే చేపిస్తాం. వాళ్ళ హ్యాపీనెస్ బర్త్డే అంటే మేము చేసుకోకపోయినా వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకుంటారు కదా అని. నేనైతే చిన్నప్పుడు చాక్లెట్స్ మాత్రమే పంచిపెట్టేది, కేక్ కటింగ్ అయితే చెయ్యలేదు, నిజం చెప్తూ ఉన్నాను. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ శివాలయంకి అయితే నేను ఎప్పుడూ వస్తూ ఉంటాను. నాకు ఇష్టమైన దగ్గరలో ఉండే టెంపుల్ అంటే ఇదేనండి, శివాలయము, శ్రీ కుంకుమేశ్వర ఆలయము. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ నేను వెళ్ళలేకపోయానని బాధ. ఎందుకంటే ఇంట్లో వర్క్, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ ప్రిపేర్, వర్షం పడుతూ ఉంది కదా అని వెళ్ళలేదు అంతే. ఇది కూడా ఇంట్లో కొత్త డ్రెస్ ఉంటే అది వేసుకున్నాడు, కానీ బర్త్డేకి అయితే తీసుకోలేదు. ఇప్పుడు వెళ్ళి తీసుకుంటారు. వాళ్ళకు తీసుకునే వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను.
అందరం కలిసి హ్యాపీగా తిని నైట్ అయితే కేక్ కటింగ్ చేసుకున్నాము. ఓకే అండి. ఇదే అండి మా బాబు కొత్త డ్రెస్ తీసుకున్నాము. ఎలా ఉంది? కాసంలో అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తూ ఉన్నాము. మా ఇంటి పక్కకు ముగ్గురు చిన్న పిల్లలు వాళ్ళైతే వచ్చారు. ఇప్పుడు వర్షంలో అందరూ పిల్లలైతే మా ఇంటి దగ్గర అయితే ఎవ్వరూ ఉండట్లేదు చెప్పాలి అంటే. ఎందుకంటే హాస్టల్ వెళ్తూ ఉన్నారు, ఎవ్వరూ లేరు. అందుకనే ఇక్కడ ఈ వర్షంలో కూడా ఎవరు వస్తారండి, చాలా వర్షం ఉంది బయట. వాడు హ్యాపీనెస్ కోసం అలా ఇద్దరినైతే పిలిచాను. మా చోటు ఫ్రెండ్స్ అండి వీళ్ళు. ఆ పాప కూడా ఉంది, ఆ పాప కూడా మా చోటు ఫ్రెండ్. ఫస్ట్ అయితే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ చూడండి చిన్న పిల్లోడు అయిపోయిండు. నవ్వు వచ్చింది వీడియో చూస్తుంటే. మా చోటుకైతే ఆ కేక్ ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని ఉంటుంది. చిన్నపిల్లలకి అంతే కదా అండి. వాళ్ళైతే అన్నదమ్ములు పెట్టుకున్నారు. ఈ పిల్లలైతే డైలీ వస్తారండి, మీరు నా వీడియోస్లో కూడా చూస్తూ ఉంటారు. మా చోటుకు బాగా ఫ్రెండ్స్ వీళ్ళు, డైలీ మా ఇంటికి వస్తూ ఉంటారు. ఆంటీ ఆంటీ అత్త అత్త అని నా దగ్గరే ఉంటా ఉంటారు అప్పుడప్పుడు. అది ఎక్కడ ఏదో చిన్నగా చేస్తూ ఉన్నాడు చిన్న పిల్లోడు, ఫుల్ ఫన్నీ అనిపించింది చూడండి.
ఇక్కడ పాప కూడా మా చోటు క్లాస్మేట్ అండి. తను సేమ్ ఇయర్లో పుట్టారు వీళ్ళిద్దరు. మా చోటు ఉంది పాప 4 months 5 months పెద్ద అంతే. ఓకే అండి, ఇప్పుడైతే నాకు పెట్టవా అందరికి పెట్టినవా అన్నాడు మా ఆయన. అందుకే మా ఆయనకు కూడా పెట్టేసిన కేక్. నేనైతే కూల్ కేక్ అయితే తింటా, వేరే కేక్ అయితే తినను. ఇప్పుడు పిల్లలు కాసేపు డ్యాన్స్ వేస్తామా ఆంటీ అంటే మా టీవీ పాడైపోయిందండి, అందుకే మొబైల్లో ఏదో ఒక సాంగ్ పెడుతూ ఉన్నాడు మా పెద్ద బాబు. వీళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. ఓ పిల్లగా వెంకటేష్ డ్యాన్స్. మొన్న కృష్ణాష్టమి ఇండిపెండెన్స్ డేకి వీళ్ళిద్దరు పార్టిసిపేట్ చేశారు కదా, మా చోటు పాప ఆ పాట డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత వీళ్ళకైతే పర్పి ఆరెంజ్ తీసుకొచ్చిండు. మనిషికి ఒక చిన్న గ్లాస్ పోసిన తాగిండ్రు, హ్యాపీగా ఎంజాయ్ చేసిండ్రు, వెళ్ళిపోయిండ్రండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఎవ్రీవన్ లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా మా బాబు మీద ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను, మా ఫ్యామిలీ మీద. ఓకే అండి. ఈ బాబు అస్సలు డ్యాన్స్ చేయడం మా ఇంట్లోనే చేస్తూ ఉన్నాడంట. ఫుల్ నవ్వుతుంది వాళ్ళ అక్క కూడా, అమ్మో మా తమ్ముడు డ్యాన్స్ వేస్తుండా అని. ఇక రేపు మార్నింగ్ అయితే బాబుని హాస్టల్లో వదిలిపెట్టడమే. ఇప్పటికే లేట్ అయిపోయింది, సార్ వాళ్ళు కాల్ చేస్తారేమో. ఫైన్ ఉంటుందండి వీళ్ళకి, హాస్టల్లో ఫుల్ స్ట్రిక్ట్ ఉంటుంది. మా చోటు ఆమెను చూసి చేస్తూ ఉంటాడు డైలీ అండి. ఆమె చాలా బాగా చేస్తుంది పాప డ్యాన్స్. అందుకే మా చోటుకు కూడా కొన్ని స్టెప్స్ నేర్పి అంటే నేర్పిస్తూ ఉంటారు, ఇద్దరు కలిసి చేస్తారు. మా చోటుకు కూడా బాగా అలవాటు అయిపోయింది డ్యాన్స్ చేయడం. ప్రతి ఏ ప్రోగ్రామ్ అయినా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు మా చోటు కూడా. పిల్లలకి ఏదో ఒకటి ఉండాలి కదా అండి టాలెంట్. బాయ్ అండి.